ఓం నమః శివాయ. గణేశుడు మళ్ళీ బతకగానే పార్వతీదేవి చాలా సంతోషించి శివుడితో, పరమేశ్వర, నా కొడుకుకు గణాధిపత్యం ఇచ్చి గజాసురుడికి ఇచ్చిన వరం నెరవేర్చండి అంది. శివుడు ఆమె కోరిక తీర్చే ఆలోచనలో ఉండగా అక్కడికి కుమారస్వామి వచ్చి పార్వతీ పరమేశ్వరులతో తనకు కూడా గణాధిపత్యం ఇవ్వమని కోరాడు. నీకు దేవగణాల మీద అధికారం ఇచ్చాం కదా, రుద్రగణాల మీద అధికారాన్ని గణేశుడికి ఇద్దాం, దానికి ఒప్పుకో అన్నాడు శివుడు. అందుకు కుమారస్వామి ఒప్పుకోకుండా తనకు కూడా గణాధిపత్యం కావాలని మొండిగా పట్టుపట్టాడు. అప్పుడు శివుడు కుమారస్వామికి గణేశుడికి ఒక పోటీ పెట్టాడు. ఆ ఇద్దరు తమ తమ వాహనాల మీద వెళ్ళి పుణ్యక్షేత్రాలు చూస్తూ, పుణ్యనదుల్లో స్నానాలు చేస్తూ, భూమి చుట్టూ ప్రదక్షిణ చేసి కైలాసానికి తిరిగి రావాలి. ఎవరు ముందుగా తిరిగి వస్తే వారిదే గణాధిపత్యం. దీనికి వారు ఒప్పుకున్నారు. కుమారస్వామి వెంటనే నెమలి ఎక్కి వేగంగా ఆకాశంలోకి ఎగిరిపోయాడు. కాని గణేశుడు తన ఎలక వాహనం మీద కుమారస్వామిని ఎలా ఓడించాలా అని ఆలోచిస్తుంటే ఇంతలో పార్వతీదేవి, నాయనా, మీ మామ అయిన విష్ణువును ఏదైనా ఉపాయం అడుగు అని చెప్పింది. అప్పుడు గణేశుడు విష్ణువు దగ్గరికి వెళ్ళి, నేను కుమారస్వామితో పోటీపడి భూమి చుట్టూ ప్రదక్షిణ చేయగలనా? కుమారస్వామి అప్పుడే బయలుదేరి వెళ్ళిపోయాడు అన్నాడు. విష్ణు అతనితో, బాబు బాధపడకు, శివపంచాక్షరి మంత్రం ఐదు లక్షల సార్లు జపించి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు సార్లు తిరిగావంటే నీకు భూమి చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితము, తీర్థయాత్రలు చేసిన ఫలితము కూడా వస్తుంది అన్నాడు. గణేశుడు వెంటనే ఒక చోట దర్భల పీట మీద కూర్చొని శివపంచాక్షరి జపించడం మొదలుపెట్టాడు. ఈ లోపల కుమారస్వామి నెమల వాహనం మీద మొదటి పుణ్యక్షేత్రాన్ని చేరుకోబోతుండగా అక్కడ గణేశుడు అప్పుడే స్నానం చేసి నది నుంచి వెళ్ళిపోతున్నట్టు దూరం నుంచి కనిపించింది. కుమారస్వామి దగ్గరికి వచ్చి చూసేసరికి ఇసుకలో ఎలక పాదాల గుర్తులు కనిపించాయి. కుమారస్వామి ఆ నది దగ్గరలో ఉండేవారిని, అయ్యా, ఇక్కడికి పెద్ద పొట్టగల పొట్టివాడొకడు ఎలకనెక్కి వచ్చి స్నానం చేసి వెళ్ళాడా అని అడిగాడు. అవును బాబు, ఇప్పుడే వెళ్ళాడు. అదుగో దూరాన్ని ఇంకా కనిపిస్తూనే ఉన్నాడు. మహాపుణ్యాత్ముడు, మా అందరికీ తలోక బంగారు నాణెం కూడా దానం చేశాడు అన్నారు వాళ్ళు. ఆహా, పొట్టివాడు ఎంత పని చేశాడు, ఇక్కడ స్నానం చేస్తూ సమయం వృధా చేయకూడదు, ముందు వచ్చే తీర్థంలో స్నానం చేస్తాను అనుకుని కుమారస్వామి ముందున్న పుణ్యక్షేత్రానికి వెళ్ళాడు. కానీ అతను అక్కడికి చేరేసరికి గణేశుడు అప్పుడే తీర్థంలో స్నానం చేసి వెళ్ళినట్టు స్పష్టంగా తెలిసింది. ఎక్కడికి వెళ్ళినా కుమారస్వామికి ఇదే అనుభవం ఎదురయ్యింది. అతను ఏ తీర్థము సేవించకుండానే భూమి చుట్టూ ప్రదక్షిణ చేసి కైలాసానికి తిరిగి వచ్చాడు. ఈ లోపలనే గణేశుడు శివపంచాక్షరి మంత్రాన్ని ఐదు లక్షల సార్లు జపించి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి వారి ముందు వినయంగా చేతులు జోడించి నిలబడ్డాడు. సభలో వాళ్ళందరూ గుసగుసలాడుకొని ఈ గణేశుడు భూమి చుట్టూ ప్రదక్షిణం చేయకుండానే గణాధిపత్యం సంపాదిస్తాననుకుంటున్నాడు అనుకున్నారు. ఇంతలో కుమారస్వామి తిరిగి వచ్చి పార్వతీ పరమేశ్వరులతో, నేను గణాధిపత్యానికి తగను, గణేశుడికే గణాధిపత్యం ఇవ్వండి అన్నాడు. శివుడి సభలో ఉన్నవారు పార్వతీ పరమేశ్వరులు కూడా ఆశ్చర్యపడి ఎందుకలా అంటున్నావు అని కుమారస్వామిని అడిగారు. నేను ప్రపంచంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను, కానీ ఏ తీర్థంలోని స్నానం చేయలేదు. ఎందుకంటే ప్రతి తీర్థంలోనూ ఈ గణేశుడు నాకంటే ముందే స్నానం చేసి వెళ్ళిపోవడం నాకు కనిపించింది. తీర్థాలలో వాళ్ళు కూడా నాకు ఆ మాటే చెప్పారు. అతను నాకంటే చాలా శక్తి గలవాడు, రుద్రగణాలకు నాయకుడిగా ఉండటానికి అతనే తగినవాడు అన్నాడు కుమారస్వామి. సభలో వారందరూ శివపంచాక్షరి ప్రభావాన్ని తెలుసుకుని గణేశుణ్ణి రుద్రగణాలకు అధిపతిగా చేయడానికి ఒప్పుకున్నారు. అతన్ని గణాధిపతిగా పట్టాభిషేకం చేసే పనులు మొదలయ్యాయి. రుద్రగణాల వాళ్ళు వెళ్లి పవిత్ర నదుల నీళ్లు, ఏడు సముద్రాల నీళ్లు తెచ్చారు. ప్రమద భూతగణాలను, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, నాగ భూలోకవాసులను పిలిపించారు. బృహస్పతి పెట్టిన మంచి ముహూర్తాన గణేశుణ్ణి నవరత్న సింహాసనం మీద కూర్చోబెట్టి అన్ని గణాల మీద అతనికి అధికారం ఇచ్చారు. అతనికి పార్వతీ పరమేశ్వరులు పట్టాభిషేకం చేశారు. తర్వాత వారు గణేశుడితో, నువ్వు మూడు లోకాలను పాలిస్తూ నిన్ను గుర్తు చేసుకున్న వారికి, పూజించిన వారికి, నీ గురించి తపస్సు చేసిన వారికి సహాయపడుతూ వారి పనులు సఫలం అయ్యేటట్టు చూడు అన్నారు. ఈ విధంగా గణేశుడు గణపతిగా, విఘ్నేశ్వరుడుగా పేరు పొందాడు. అంతేకాకుండా గజాసురుడి తల పూజింపబడేదిగా ఉంటుందని శివుడు ఇచ్చిన వరం కూడా నెరవేరింది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు చనిపోయిన తర్వాత అతని భార్య తన కొడుకులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురిని వెంటబెట్టుకుని రసాతలానికి పారిపోయి అక్కడ వాళ్లకు శుక్రాచార్యుడి చేత అన్ని విద్యలు నేర్పిస్తూ పెంచి పెద్దవాళ్లను చేసింది. ఆ కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక తమ తండ్రి ఎలా చనిపోయాడో తెలుసుకున్నారు. అప్పుడు వాళ్ళు మేరు పర్వతం మీదకు పోయి బ్రహ్మ గురించి చాలా కాలం తపస్సు చేశారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.